అప్పిచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వడం లేదంటూ మంగళవారం గోదావరిఖని నడి చౌరస్తాలో బైఠాయించి ఓ మహిళ నిరసనకు దిగింది. గోదావరిఖని అడ్డగుంటపల్లికి చెందిన తీగల మల్లేశ్వరి అనే మహిళ ఐరన్ శ్రావణ్ గౌడ్కు రెండు సంవత్సరాల క్రితం ఏడు లక్షల రూపాయల అప్పిచ్చింది. కాగా తీసుకున్న అప్పును తిరిగి ఇవ్వమని అడిగితే ఇవ్వకుండా వేధింపులకు గురి చేస్తున్నాడని ఆరోపిస్తూ మహిళ చౌరస్తాలో బైఠాయించి నిరసన తెలిపింది. ఆమెకు మద్దతుగా మహిళా సంఘాల నాయకురాళ్లు నిలిచి సదరు మహిళకు న్యాయం చేయాలని కోరుతున్నారు. మల్లేశ్వరికి మద్దతుగా నిలిచిన వారిలో మహిళా సంఘం నాయకురాళ్లు సీతక్క, లలితా ఠాకూర్, వీరమోని రాజ్యలక్ష్మి, తఫీమా, నాగమ్మ, కనకలక్ష్మి, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఐరన్ శ్రావణ్ గౌడ్ అప్పు తీసుకున్నాడు మా దగ్గర. రెండు సంవత్సరాల నుంచి రేపిస్తా మాపిస్తా అని టైం అంతా వేస్ట్ చేస్తాడు. రెండు నెలల నుంచి పోలీస్ స్టేషన్లో తిరుగుతాను, అయినా కూడా నాకు కరెక్ట్ న్యాయం జరుగుతలేదు. ఇల్లీగల్ కేసు కోర్టులో చూసుకోండి అంటుండు. అందుకే నేను మహిళా సంఘాలను పట్టుకుని ఇట్లా చేస్తున్నా. నాకు ఈ రోజు న్యాయం జరగకపోతే నేను సూసైడ్ చేసుకుంటా. నన్నే తను బెదిరిస్తుండు, నువ్వేమన్నా చేసుకో, నువ్వు ఏమైనా చేసుకో, నేను రూపాయి ఇచ్చేది లేదంటుండు. ఈ రోజు నాకు న్యాయం జరగకపోతే ఇది మక్కాన్ సింగ్ దగ్గర దాకా పోవాలని నేను కోరుకుంటున్నా. నాకు కరెక్ట్ న్యాయం కావాలి. న్యాయం జరగరాక నేను ఇక్కడి నుంచి కదిలేదు లేదు. ఒకవేళ నాకు ఈ రోజు న్యాయం జరగలేదనుకో నేను సూసైడ్ చేసుకుంటాను.